మీరు ప్రేమించిన వ్యక్తి అవ్వచ్చు, లేదా భార్యాభర్త ఏదన్నా కారణాల చొప్పున దూరం అయ్యి కలవాలని మనసులో ఉన్నా కూడా కలవలేని వాళ్ళు ఈ బిర్యానీ ఆకు మీద ఈ మాటను రాసుకోండి. అది వచ్చేటప్పటికి ఓం నమో వాసుదేవాయ వసియ వసియ కురుకురు స్వాహ అనే ఈ మంత్రాన్ని రాసుకోండి. మనసులో వాళ్ళ పేరుని చెప్పుకుంటా. ఇది మీరు వచ్చేటప్పటికి 3 రోజులు మీ దిండి కింద పెట్టుకుని తర్వాత కాల్ చేసేసేయండి. వాళ్ళు వచ్చినా రాకపోయినా కాల్చండి, కానీ దీని రిజల్ట్ మాత్రం మీకు ఖచ్చితంగా ఉండి వాళ్ళు మీ సొంతం అవుతారు. అలాగే మీకు ఇంకా ఏదైనా సమస్యలు ఉండి అంటే వాళ్ళు అసలు మమ్మల్ని పట్టించుకోవటం లేదు అని చెప్పేసి మీరు అనుకుంటే శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 6302630823. అంటే భార్యాభర్తలు ఏదైనా కారణాలు చొప్పున దూరం అయిపోయినా, పట్టించుకోకపోయినా, మా భార్య రావటం లేదు లేదా మా భర్త రావటం లేదు, వాళ్ళు మమ్మల్ని అర్థం చేసుకోవటం లేదు, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయము, అలాగే మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా ప్రయోగాలు చేసినా, ఎవరన్నా థర్డ్ పర్సన్ వల్ల మీరు దూరం అయ్యారని చెప్పేసేసి అనుకున్నా, ఇట్లా మీకు ఏదైనా సమస్యలు ఉంటే గురువు గారికి ఈ నెంబర్కి కాల్ చేస్తే ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. అలాగే ఏంటంటే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదండి, మీ సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారా ఫోన్లోనే అందుతుందన్నమాట. అంటే మీ సమస్యను బట్టి గురువుగారు ప్రత్యేకమైనటువంటి పూజలు పరిహారాలు అనేవి చేస్తారు. కాబట్టి మీరు ఆ సమస్య నుంచి చాలా వరకు కూడా బయటపడగలుగుతారు. కాబట్టి గురువు గారికి కనుక ఈ నెంబర్ కనుక మీరు కాల్ చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క సమస్యకు అనేది పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి గురువు గారికి ఏదైనా ఇబ్బంది ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.